నమస్తే, welcome to our channel. దాదాపుగా 6 సంవత్సరాల నుంచి కూడా వివేకానంద రెడ్డి హత్య కేసు ముందుకు కదలకపోవడం మనం చూసాము. మరి మొదటి నుంచి కూడా దీనిపైన పోరాడుతున్నారు వివేక గారి కుమార్తె సునీతారెడ్డి గారు. మరి గత నెలలో ఆమె ఏదైతే పిటిషన్ దాఖలు చేశారో దానికి సంబంధించిన తీర్పుని ఈ రోజు హైకోర్టు వెలువరించింది. అసలు హైకోర్టు ఏం చెప్పింది, దీంతో ఎవరికి ఉచ్చు బిగేనుంది, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Bharath Reddy గారు. సార్ నమస్తే.
నమస్తే
సార్, మనం చూసాం 2019లో జరిగిన వివేక హత్య కేసు ఇప్పటి వరకు కూడా ఈ కేసుకు సంబంధించిన విచారణలు ఎన్నో జరుగుతున్నప్పటికీ కూడా ఈ కేసు ముందుకు వెళ్ళకపోవడాన్ని చూసాము. అయితే గత నెలలో ఏదైతే సునీతారెడ్డి గారు పిటిషన్ దాఖలు చేశారో దానికి సంబంధించి తెలంగాణ హైకోర్టు సంచలన తీర్పు ఇచ్చిందని మనం చెప్పుకోవచ్చు. మరి ఎవరైతే నిందితులుగా ఉన్నారో వారికి వ్యక్తిగత నోటీసులు కూడా ఇవ్వచ్చు అని చెప్పి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఏంటి సార్, మరి ఏం జరగబోతుంది అంటారు ఈ కేసులో?
ఈ కేసు చాలా కాలం నుంచి, అంటే వివేకానంద రెడ్డి గారి కూతురు 4 సంవత్సరాల నుంచి పోరాడుతుంది. హత్య జరిగి 6 సంవత్సరాలు 2019 మార్చి 14లో జరిగినప్పటికీ అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది, అది పెద్దగా పట్టించుకోలేదు. ఎప్పుడైతే సునీతారెడ్డి మా నాన్న హత్యలో చాలా అనుమానాలు ఉన్నాయని చెప్పి ఆమె ఎప్పుడైతే బయటకు రావడందో అప్పటి నుంచి ఆ కేసు విచారణ వేగవంతమైంది. సిబిఐకి అప్పగించడం జరిగింది. సిబిఐ విచారణ కొనసాగిస్తుంది, కానీ అది నత్తనడకనే సాగుతుంది. ఆమె అయితే ఎవరైతే అనుమానితులు ఉన్నారో అవినాష్ రెడ్డి కానీ వాళ్ళ నాన్నగారు కానీ వీళ్ళందరి మీద కూడా ఆమె వ్యక్తిగతంగా కూడా ఆమె కంప్లైంట్ చేయడం జరిగింది. గతంలో అయితే సిబిఐ విచారణకు ఆరోగ్యం బాగాలేదని చెప్పి డుమ్మా కొట్టిన సందర్భం కూడా అవినాష్ రెడ్డికి ఉంది. అయినా కానీ ఆమె పోరాడుతూనే ఉంది ఆ కేసు విషయంలో. అదే కుటుంబం అంటే జగన్మోహన్ రెడ్డి అంతా ఒకే కుటుంబ సభ్యులు. నిజం చెప్పాలంటే వాళ్ళ సొంత చెల్లెలుగానే చెల్లెలే, ఆమెనే అన్నపై పోరాడుతుంది ఆ కేసులో. ఆ గతంలో అయితే చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో డైరెక్షన్లోనే సునీత రెడ్డి ఇదంతా చేస్తుందని కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆరోపణలు కూడా చేయడం జరిగింది. కానీ ఆమె వాళ్ళ తండ్రి చనిపోయిన ఆ వార్త కోసం ఆమె దానికోసం ఫైట్ చేస్తుంది. అది దాన్ని వదిలేసి టీడీపీ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద కూడా ఆరోపణలు చేయబడింది. కానీ సిబిఐ అది మొదటి నుంచి కూడా నత్తనడకనే సాగుతుంది. కనీసం ఈమె ఎవరైతే కంప్లైంట్ చేసిందో వాళ్ళని సిబిఐ ఇప్పటివరకు విచారించిన సందర్భాలు లేవు. విచారణకు రమ్మంటే కూడా వాళ్ళు చాలాసార్లు తప్పించుకున్న సందర్భాలు ఉన్నాయి. అయినప్పటికీ ఆమె ఏం చేస్తుందంటే ఇక సిబిఐ వాళ్ళతోని లాభం లేదు అని చెప్పి ఈ రోజు స్పెషల్గా ఆమె తెలంగాణ హైకోర్టులో ఒక పిటిషన్ వేయడం జరిగింది. ఇది ఇప్పటికే 4 సంవత్సరాలు, చనిపోయి 6 సంవత్సరాలు అయినప్పటికీ 4 సంవత్సరాల నుంచి కేసు సిబిఐ వాళ్ళ ఆధ్వర్యంలో ఉంది. వాళ్ళ దగ్గర ఎలాంటి పురోగతి లేదు. కాబట్టి తెలంగాణ హైకోర్టు రోజువారీగా ఈ కేసును విచారించి 6 నెలల లోపల కేసును క్లోజ్ చేయాలని చెప్పి ఆమె పిటిషన్ వేయడం జరిగింది. ఆమె తరపు న్యాయవాదులు కూడా వాదించడం జరిగింది. సిబిఐ అనేక కారణాలు చెప్తుంది. దాదాపు ఏదైతే దీనికి సంబంధించిన కేసు వివరాలు ఉన్నాయో ఆ కేసు వివరాలన్నీ కూడా హార్డ్ డిస్క్లో ఉన్నాయి. వాటిని సబ్మిట్ చేయాలంటే హార్డ్ కాపీ రూపంలో ఇవ్వాలంటే దాదాపు 1,00,000 పేజీలకు పైన ఉన్నాయి. అంటే ఇవన్నీ చెప్తున్నారు కానీ దాన్ని ఎలాంటి పురోగతి తీసుకోలేకపోయారు. కానీ ఇప్పుడు రోజువారీ విచారణ కూడా హైకోర్టు కొంతవరకు సానుకూలంగా స్పందించడంతో పాటు కొంత గడువు అడిగింది. అంటే ఒక 4 వారాల తర్వాత రోజువారీ విచారణ కొనసాగుతుందంటే దానికి సునీతారెడ్డి కూడా ఒప్పుకోవడం జరిగింది. 4 వారాల తర్వాత రోజువారీగా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఈమె ఎవరికైతే నోటీసులు జారీ చేయాలని చెప్పిందో అవినాష్ రెడ్డి వాళ్ళకు కూడా నోటీసులు జారీ చేయడానికి కూడా కోర్టు అనుమతిచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ఎంపీ ఇప్పుడు అవినాష్ రెడ్డి ఎవరున్నారో కడప ఎంపీ, ఆయనకు ఖచ్చితంగా ఇది అంటుకునే అవకాశం ఉంది. ఖచ్చితంగా కూడా ఈ కేసులో ఎవరెవరు ఉన్నారు, సిబిఐ ఏం సేకరించింది, సిబిఐ సేకరించినవి ఎందుకు బయట పెట్టట్లేదు, ఈ హత్య వెనుక కుట్రదారులు ఎవరు, పాత్రదారులు ఎవరు, ఇవన్నీ చాలామంది గతంలో గంగిరెడ్డి అనే అతను జైలుకు పోయి రావడం జరిగింది, చాలా ఆరోపణలు చేయడం జరిగింది. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి మీద కూడా ఆరోపణలు ఉన్నాయి ఇప్పటికీ. అవి ఇప్పటికి రుజువు కాకపోయినప్పటికీ డైరెక్ట్ పాత్ర అయితే అవినాష్ రెడ్డి గంగి వాళ్ళ నాన్నగారి మీద ఉన్నాయనేది అయితే ఒక ఆరోపణ అవుతుంది. ఆ సిబిఐ ఇప్పటి వరకు తేల్చలేకపోయింది. రోజువారీగా దీన్ని పూర్తి చేసి 6 నెలల్లో పూర్తి చేసి నిందితులు ఎవరో బయట పెట్టాలని చెప్పి ఏదైతే సునీతారెడ్డి హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది, దానికి సంబంధించి హైకోర్టుకు ఆమెకు సానుకూలంగా స్పందించినట్టుగా మనం భావించవచ్చు ఈ రోజు కోర్టు పరిణామాలను బట్టి.
ఓకే సార్, ఇప్పుడు ఏదైతే ఈ 4 వీక్స్ తర్వాత కానివ్వండి విచారణ అయితే మొత్తానికి స్టార్ట్ అవ్వబోతుంది. సో విచారణకు అవినాష్ రెడ్డి గారు సహకరిస్తారా? సహకరించినా సహకరించకపోయినా అవినాష్ రెడ్డి గారి అరెస్ట్ తథ్యం అని చెప్తారా? ఏమంటారు సార్ మీరు?
ఖచ్చితంగా ఇప్పుడు ఖచ్చితంగా సహకరించాల్సిన అవసరం ఉంది. అంటే ప్రతిసారి కూడా ఏమంటారు తప్పించుకోలేరు, ప్రతిసారి కూడా ఏవో కారణాలు పెట్టి తప్పించుకోవడానికి అవకాశం లేదు. సిబిఐ అంటే కొంత చూసి చూడనట్టుగా వెళ్ళే అవకాశం ఉంటుంది సిబిఐ కోర్టులు. కానీ హైకోర్టు ఆ పరిస్థితి ఉండదు. హైకోర్టు ఖచ్చితంగా కూడా అటెండ్ కావాలని ఒక టైం ఇచ్చినప్పుడు ఆ టైం లోపల సమయం లోపల అటెండ్ కాలేకపోతే ఖచ్చితంగా కూడా ఆ అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయడం, జైలు పిలిపించడం ఇలాంటివి జరుగుతుంటాయి. హైకోర్టులో కేసు వచ్చిందంటే ఖచ్చితంగా అవినాష్ రెడ్డి కోర్టులో వాదనలు వినిపించాలి, తన తరపు వాదనలు వినిపించాలి. హైకోర్టు పిలిచినప్పుడు ఖచ్చితంగా రావాల్సిన అవసరం ఉండదు. ఖచ్చితంగా సునీతారెడ్డి ఒక విజయం సాధించని చెప్పొచ్చు. హైకోర్టు విచారణ రోజువారీ చేయడం ద్వారా ఒక విజయం సాధించిందని చెప్పొచ్చు. ఎందుకంటే సిబిఐని అడ్డం పెట్టుకుని చాలా వరకు సిబిఐ కేసులు ఎలా ఉంటాయంటే సిబిఐ కేసులు నమోదు చేస్తుంది, వాటిని రుజువు చేసే క్రమంలో చాలా కేసులు వెనుకబడి ఉంటాయి. 90% కేసులు సిబిఐ టేకప్ చేసిన కేసులన్నీ కూడా అవన్నీ కూడా ప్రూవ్ చేయలేక వదిలేస్తుంటారు. అందుకే చాలా మంది రాజకీయ నాయకులు సిబిఐ కేసులు అయితే ఏం కావనే ఒక ధీమాతో ఉంటారు. కాబట్టి సిబిఐలో ఉన్నంతసేపు అతనికి కొంత రక్షణగా ఉన్నప్పటికీ హైకోర్టు ఏదైతే ఇప్పుడు నోటీసులు జారీ చేస్తుందో ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు సిబిఐ కూడా ఏదైతే వాళ్ళు సేకరించిన రుజువులు కానీ ఇవన్నీ కూడా హైకోర్టుకు సమర్పించాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు తప్పించుకునే అవకాశం లేదు. ఖచ్చితంగా కూడా ఆ కేసుకు సంబంధించి అవినాష్ రెడ్డి ఉన్నాడా లేడా, వేరొకరు ఉన్నారు, ఆరోపణలా లేదంటే వ్యక్తిగత కక్షల ఇవన్నీ కూడా ఖచ్చితంగా తేలాల్సిన అవసరం ఉంటుంది. మాకు ఎలాంటి సంబంధం లేదని అని చెప్తున్న అవినాష్ రెడ్డి దాన్ని నిరూపించాల్సిన అవసరం కూడా ఉంది. ఆమె ఒక అనుమానం వ్యక్తం చేయడం జరిగింది, మీరే పాత్రధారులు సూత్రధారులు అని చెప్పడం జరిగింది. వాటిని రుజువు చేసుకోవాల్సిన అవసరం ఉంది. రుజువు చేసుకున్న తర్వాత ఎవరు దానికి పాల్పడ్డారో అది కేసు పోలీసులు లేదంటే మిగతా వాళ్ళు చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఒక సీఎం వాళ్ళ చిన్న, మాజీ సీఎం వాళ్ళ చిన్న, తను సీఎంగా ఉన్నప్పుడే అతను ఇదే ఇవ్వడం జరిగింది. అలాంటిది కేసు చాలా సీరియస్. అసలు జగన్మోహన్ రెడ్డి హయాంలో పరిష్కారం కావాలి. ఎందుకంటే సొంత చిన్న సొంత కుటుంబ సభ్యులు హత్య గావించబడితే ఎవరు కూడా ఊరుకోరు జనరల్గా. అంటే సొంత మనుషులు, సొంత చిన్న ఆయన, వేరే వాళ్ళు కుటుంబ సభ్యులు కూడా. అలాంటిది తనే దాన్ని వెలికి తీయాల్సి ఉండే. అక్కడ ఆరోపణలు ఏమున్నాయంటే తన మనుషులే అది చేశారు కాబట్టే చేయించలేదని ఆరోపణలు 5 ఏళ్ల కాలం గడిచిపోయింది. కానీ ఇప్పుడైనా కనీసం ఏంటంటే కోర్టులు ఇన్వాల్వ్ అయినాయి కాబట్టి ఖచ్చితంగా కూడా సునీతారెడ్డి ఆమె న్యాయం కోసం పోరాడుతుంది. ఆమె ఒక డాక్టర్గా ఉండి ఆమె ఒంటరి పోరాటం చేస్తుంది. ఎందుకంటే ఎలాంటి వైసీపీ వాళ్ళు చాలా దాడులు చేయడానికి ప్రయత్నించినా, చాలా ఆరోపణలు చేసినప్పటికీ ఆమె ఎక్కడ కూడా లొంగిపోక ఆమెకు కావాల్సింది మా నాన్నను చంపిన వాళ్లకు శిక్ష పడాలనే దాని మీద ఆమె పోరాడుతుంది ఖచ్చితంగా. కాబట్టి ఆమెకు న్యాయం జరిగే అవకాశం అయితే ఉంటుందని మనం చెప్పొచ్చు.
మొత్తానికి 6 నెలల్లో ఈ కేసు ఒక కొలిక్కి వస్తుంది అంటారు సార్. మళ్ళీ ఇంకా మనం చూసుకున్నట్లయితే ఈ 6 సంవత్సరాల్లో కూడా ఈ కేసులో ప్రత్యక్షంగా పరోక్షంగా ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో ఆ సాక్షులందరూ కూడా మృతి చెందడం జరుగుతుంది. ఈ మృతికి సంబంధించిన వివరాలు కూడా తెలుస్తాయి అనుకోవచ్చా సార్? మనం?
ఖచ్చితంగా ఒక కేసును మనం డీల్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు ఆ పూర్వాపరాలన్నీ కూడా పరిశీలించాల్సి ఉంటుంది. చనిపోయినప్పటికీ ఆ పాత్ర ఏంటి అనేది తెలియజెప్పాల్సి ఉంటుంది. అసలు చనిపోయిండు, ఎలా చనిపోయాడు, చంపబడ్డాడా అనే విషయాలు కూడా బయటికి రావాల్సి ఉందంటే ఈ కేసు విషయం సంబంధించి అతనికి ఏ విధమైన ప్రలోభాలకు అంటే అవినాష్ రెడ్డి ఎవరైనా రాజకీయ నాయకులు సిబిఐ కానీ లేదంటే కస్టడీకి తీసుకుంటే వాళ్ళకి బెయిల్ ఇవ్వడానికి నిరాకరిస్తారు. దానికి కారణం ఏంటంటే బెయిల్ ఇచ్చినట్టయితే వీరు సాక్షులను ప్రభావితం చేస్తారనే కారణంతో బెయిల్ ఇవ్వడానికి నిరాకరిస్తారు. దాదాపు రిమాండ్లోనే ఉంచగలుగుతారు. ఇప్పుడు మనం వల్లభనేని వంశీని కానీ పోసాని వీళ్ళని చూసినట్టయితే వాళ్ళని రిమాండ్లో ఎందుకు ఉంచుతారంటే వీళ్ళు సాక్షులను బయటకు వెళ్తే సాక్షులను ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగితే వాళ్ళు సాక్ష్యం చెప్పలేకపోయినట్టయితే మనకు కరెక్ట్గా శిక్ష పడే అవకాశం ఉండదనే ఉద్దేశంతో రిమాండ్లోనే చాలా కాలం ఉంచడం జరుగుతుంది. ఆ సమయంలోనే ఎవరు సహకరించారు, ఎవరెవరు పాత్రధారులు అని చెప్పి వాళ్ళు బయట పెట్టే ప్రయత్నం చేస్తారు. కొన్నిసార్లు వాళ్ళు సహకరించారు, ఎందుకంటే ఎలాగో నాకు బెయిల్ వస్తుందని చెప్పి సహకరించారు. లాస్ట్కు తప్పని పరిస్థితుల్లో అప్రూవల్గా మారడమో లేదంటే సహకరించడమో ఇలాంటివి చేస్తుంటారు. కాబట్టి ఖచ్చితంగా ఈ 6 నెలల కాలంలో ఏదైతే రోజువారీ కార్యక్రమాలు చేసినట్టయితే ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీలో ఎవరు బయటపడితే వాళ్ళందరూ చనిపోయినప్పటికీ బతుకున్నప్పటికీ ఆ వివరాలు అయితే బయటికి పెట్టాల్సిన అవసరం ఉంది. కోర్టుకు కూడా సమర్పించాలి. మీరు ఇప్పటి వరకు సిబిఐ ఎంక్వైరీలో ఏం బయటకు వచ్చాయి, అక్కడ లోకల్ పోలీస్ ఏం ఎంక్వైరీ వచ్చాయి, ఇవన్నీ కూడా ప్రభుత్వానికి సంబంధం లేదు, కోర్టుకు సమర్పించాల్సి ఉంటుంది. కోర్టు ఖచ్చితంగా ఆ డైరెక్షన్లో వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది.
మరి మొత్తానికి ఈ 6 నెలల్లో అంటే రోజువారీ విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఈ 6 నెలల్లో ఈ కేసు ఒక కొలిక్కి వస్తుందని, అదే విధంగా ఈ కేసులో ఎవరైతే నిందితులుగా ఉన్నారో వారందరూ కూడా అరెస్ట్ అవుతారని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
Thank you.